కృష్ణా జిల్లా మచిలీపట్నం సంపద సృష్టిస్తానని చెప్పిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల మీద రెండు లక్షల అరవై ఆరు వేల నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పద్దెనిమిది మాసాల్లో అప్పులు చేశారని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పేర్ని నాని ఆరోపించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఇచ్చిన పిలుపు మేరకు జిల్లాలో సేకరించిన కోటి సంతకాలను నేడు వైసీపీ కేంద్ర కార్యాలయానికి మచిలీపట్నం నుండి తరలింపు. మచిలీపట్నం వైసీపీ కార్యాలయం నుండి సేకరించిన కోటి సంతకాలను ప్రత్యేక వాహనంలో జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ మంత్రి పేర్ని నాని ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నడుమ తరలింపు. తరలింపులో పాల్గొన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలు సింహాద్రి రమేష్, కైలా అనిల్ కుమార్, పేర్ని కృష్ణమూర్తి, ఉప్పాల రాము, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పాల హారిక, వివిధ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తన పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి అనుభవంలో నలభై ఐదేళ్ల రాజకీయ ఇండస్ట్రీలో ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ స్థాపించాలని కానీ, ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పార్లమెంటు ఒకటి నిర్మాణం చేయాలని కానీ, లేదా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్ని ఒక్కొక్క పార్లమెంటుకి దాన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా తయారు రూపుదిద్దాలని కానీ ఏ రోజు ఆలో ఆలోచన చేయనటువంటి నారా చంద్రబాబు నాయుడు ఒక పక్క అయితే, ఏ అనుభవం లేకుండా ఒక్క రోజు అంటే ముఖ్యమంత్రిగా ఒక్కరోజు కూడా అనుభవం లేనటువంటి నవ యువకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఐదు సంవత్సరాల్లో సంవత్సరాలు కోవిడ్ కోవిడ్ పీరియడ్ తీసేస్తే మూడేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం చేయాలనేటువంటి గొప్ప సంకల్పంతో దానిలో ఏడు మెడికల్ కాలేజీల్ని పూర్తి చేసి తన ఐదేళ్లలో అంటే మూడేళ్లలో మూడు ఏడు మెడికల్ కాలేజీని పూర్తి చేసి పది మెడికల్ కాలేజీల్ని శరవేగంగా నిర్మాణ దశలో ఏర్పాటు చేసినటువంటి నవయువకుడు. అంటే అనుభవం, దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది అనుభవం కంటే రాజకీయ ఇండస్ట్రీ కంటే సంకల్పం అనేది ముఖ్యం ఏ నాయకుడికైనా, కుర్చీలో కూర్చున్నవాడికైనా అనేది, ఏ ముఖ్యమంత్రికైనా అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయం వల్ల మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం వల్ల ఉచితంగా అంటే సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఫీజుతో మాత్రమే ఉచితంగా పదిహేను వందల మంది పిల్లలకి పదిహేను వందల మంది పిల్లలకి ఉచితంగా కొత్తగా వైద్య విద్యని అభ్యసించే అవకాశం రాకపోవటం రావటం, అలాగే దోపిడీని అరికడుతూ, పెత్తందారుల దోపిడీని అరికడుతూ, వ్యాపారస్తుల దోపిడీని అరికడుతూ మరొక వెయ్యి సీట్లని తక్కువ ఫీజుతో కాలేజీ మెయింటెనెన్స్ కోసం పనికొచ్చేటువంటి ఇదిగా రెండు వేల ఐదు వందల సీట్లు వచ్చేట్టుగా ఏర్పాటు చేస్తే ఇతను వచ్చి ఇవాళ మాట్లాడే మాటలు మనం చూస్తున్నాం, విషపు మాటలు.
ప్రభుత్వం మెడికల్ కాలేజీ నడపాల్సిన అవసరం ఏంటి, ప్రభుత్వ ఆసుపత్రులు నడపాల్సిన అవసరం ఏంటి అని చెప్పని పది మెడికల్ కాలేజీలని ముందస్తుగా అరవై ఆరేళ్ల పాటు, చూడండి రెండేళ్లు మూడేళ్లు నాలుగేళ్లు ఐదేళ్లు కాదు, అరవై ఆరేళ్ల పాటు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ ఆసుపత్రుల్ని రెండింటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులకి, అంటే తన బ్రోకర్లకి, తన అండదండలుగా ఉండి గెలిపించడానికి డబ్బులు దానం చేసినటువంటి వ్యాపారస్తులకి, తన పార్ట్నర్లకి ఈ పది మెడికల్ కాలేజీల్ని అప్పనంగా అప్పచెప్పటమే కాకుండా, అంటే అరవై ఆరేళ్లు ఆసుపత్రితో సహా, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్కి ఇచ్చేస్తాడంట అరవై ఆరేళ్లు, మెడికల్ కాలేజీ కూడా అరవై ఆరేళ్లు హాస్పిటల్కి ఇచ్చేస్తాడంట. ఇస్తూ ఆయన ఇంకో మాట మాట్లాడుతున్నాడు అట్రాక్షన్గా, రెండు సంవత్సరాల పాటు ఈ పది మెడికల్ కాలేజీలు అంటే సగం కట్టినటువంటి ప్రభుత్వ హాస్పిటల్ మెడికల్ కాలేజీలు కానీ, ఆల్రెడీ ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ కానీ, అంటే మెడికల్ కాలేజీలు కానీ ప్రభుత్వ ఆసుపత్రులు కానీ ఇచ్చేయటంతో పాటుగా రెండేళ్ల పాటు కాలేజీలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరి జీతాన్ని, హాస్పిటల్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరి జీతాన్ని ప్రభుత్వమే చెల్లిస్తామని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే ఎంత దోపిడీ చూడండి. అరవై ఆరేళ్లు హాస్పిటల్ ఇచ్చేస్తాడు, అరవై ఆరేళ్లు కాలేజీలు ఇచ్చేస్తాడంట. రెండేళ్ల పాటు హాస్పిటల్లో మెడికల్ కాలేజీలో ఉన్న వాళ్ళకి జీతాలు ఇస్తాడు. ఇంతకన్నా దోపిడీ విధానం ఇంకేమని చెప్పండి. ఏంటయ్యా అంటే ప్రభుత్వానికి ఏంటయ్యా అంటే ఎకరానికి రూపాయి లీజ్ అంట, సంవత్సరానికి ఎకరానికి రూపాయి లీజుతో ఈ హాస్పిటల్ని మెడికల్ కాలేజీల్ని దారాదత్తం చేసేటువంటి కార్యక్రమాన్ని. కనీసం నువ్వు కొత్తగా పెట్టలేకపోయావు, కానీ ఈ మెడికల్ కాలేజీల్ని తయారు చేసి అప్పచెప్పుకుంటే వాళ్ళ రాష్ట్ర ప్రజలకి, సామాన్యులకి వైద్యపరంగా, విద్య వైద్య విద్యపరంగా ఎంత హాయిగా, అంటే ఎంత సౌకర్యంగా ఉండేది, ఎంతమంది సామాన్యుల్లో డాక్టర్లుగా తయారయ్యేవాళ్ళు. అది మానేసి ఎన్నికల ముందేమో జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో అరవై సీట్లు పన్నెండు లక్షలకి, ఇరవై లక్షలకు కొన్ని సీట్లు ఇస్తున్నాడు, నేను వచ్చి అవి మొత్తం రద్దు చేస్తున్నాడు. జగన్ ఎందుకు ఇచ్చాడు? ఆ కాలేజీకి ప్రతి సంవత్సరం అయ్యేటువంటి మెయింటెనెన్స్ మొత్తం ప్రభుత్వానికి బాధ్యత లేకుండా, ప్రభుత్వం మీద భారం కాకుండా సెల్ఫ్ సస్టైన్ అవటానికి ఆ కాలేజీని ఆ రకంగా ఆయన చేస్తే ఆ జీవోని రద్దు చేస్తా అన్నటువంటి నారా లోకేష్ నాయుడు ఇవాళ ఏం చిలక పలుకులు పడుగుతున్నాడు. విద్యార్థులు ఇంటి మీదకి వెళ్ళి గొడవ చేస్తే ఆపేది లేదయ్యా, ఎవడొచ్చినా మేము ఆపేది లేదన్నాడు. ఎందుకు ఈ మదం అని అడుగుతున్నా. అధికార మదమా? ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ మదం? ఈ మాటలు మాట్లాడేటు ఎన్నికల ముందేమో జగన్ ఇచ్చిన అరవై సీట్లు పన్నెండు లక్షలు ఇరవై లక్షలు కూడా ఉన్న సీట్లను రద్దు చేస్తానన్నాడు. ఇతను వచ్చి ఏం చెప్తాడు? మొత్తం నూట యాభై సీట్లు అమ్మకానికి అని చెప్తున్నాడు.
సిగ్గు ఎగ్గు నీతి కానీ కనీసం అంతరాత్మ కానీ లేకుండా డబ్బు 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 ఎంతసేపు డబ్బు మూటలు కట్టి దుబాయ్కో యూరోప్కో అమెరికాకో పట్టుకెళ్ళి దాచుకునేటువంటి తప్పుడు రోగం తండ్రి కొడుకులకి రావటం అనేది మనందరి దురదృష్టం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి పిలిపించారు, అయ్యా ప్రజలారా, నా గొంతుతో ఎవరైతే గొంతు కలుపుతారో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని అరవై ఆరేళ్ల లీజు పేరుతో అమ్మకానికి పెట్టినట్టు చంద్రబాబు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ గవర్నర్ గారిని కోరుకుందాం. దానికి ఎవరు సంతకం పెడతారో రమ్మంటే కోటి పైచిలుకు కోటి మంది ప్రజల పైచిలుకు మంది మద్దతుగా గవర్నర్ గారికి ఈ డిమాండ్ని సంతకం రూపంలో కాగితం రూపేణా వాళ్ళు అందజేస్తే పరిస్థితి. రేపు పద్దెనిమిదో తారీఖున ఈ కోటి పైచిలుకు ప్రజల యొక్క గళాన్ని, ప్రజాగళాన్ని, కోటి ప్రజాగళాన్ని గవర్నర్ గారికి వినిపించి చర్యలు తీసుకోమని చెప్పడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక హెచ్చరిక చేశాడు. అదే మీరు చంద్రబాబు చుట్టాలు ఎవరైనా సరే, అది గీతం మెడికల్ కాలేజా, ఇంకో మెడికల్ కాలేజా, ఇంకో మెడికల్ కాలేజా, చంద్రబాబు చుట్టాలు ఎవరైనా సరే చంద్రబాబు మాటలు నమ్మి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను అప్పనంగా ఎత్తేటానికి వస్తే గనక రాబోయే మా ప్రభుత్వం, రాబోయే రెండు రెండున్నర సంవత్సరాల్లో మా ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఖచ్చితంగా మీ కాలేజీలని బోడ లాక్కుని మిమ్మల్ని తరిమి కొట్టి అవన్నీ కూడా ప్రజలకి ఆస్తిగా అంకితం చేయటం అనేది నేను గొప్ప సంకల్పాన్ని చేపడుతున్నా, శపథం చేస్తున్నానని చెప్పాడు. హెచ్చరిక చేస్తున్నాం, ఎవడైనా చంద్రబాబు చుట్టాలు ఎవరైనా సరే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని కబలిద్దామని కనుక ముందుకొస్తే ఖచ్చితంగా మీరు అనుభవించేటువంటి ఫలితాన్ని అనుభవించే రోజు రాబోయే రెండున్నర సంవత్సరాలు ఉంటుందని కూడా హెచ్చరిక చేస్తూ చంద్రబాబుని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే సంపద సృష్టిస్తానని చెప్పి సంపద సృష్టించకపోగా రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు సృష్టించిన చంద్రబాబు దాంట్లో ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పదిహేడు పది మెడికల్ కాలేజీలు పూర్తయి ప్రజల ఆస్తులుగా వస్తాయి. పదిహేడు చోట్ల పదిహేడు పార్లమెంట్లో వాళ్ళ ప్రజలకి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉచితంగా వైద్యం దొరికేదాన్ని ఇవాళ నువ్వు నాశనం చేస్తున్నావు అనే దాన్ని హెచ్చరిక చేస్తూ రేపు పద్దెనిమిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి ఇచ్చేటువంటి ఈ ప్రజా కోటి ప్రజా గళాన్ని తీసుకెళ్లే దాంట్లో ప్రజలందరూ మమేకమై బలపరచమని, దాంట్లో పాల్గొనమని, జయప్రదం చేయమని చెప్పని కోరుతున్నాం.